ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు పద్దాటింది నీ పుత్తరత్వానికి ఇంకా తెల్లవారులేదా లేస్తాలేండి ఇంకా పదకొండు కాలేదుగా మీరు షెడ్కి వెళ్ళండి అంటే నీ కొడుక్కి పదకొండు గంటలకు కానీ తెలవారదా మిస్టర్ సూర్య టైం ప్రకారం ఉదయం చిందుకేమో ప్రాణాలు తీస్తావు ప్రశాంతంగా ఉండకంతగా నిద్రపోయద్దు కదా అత్త తాత ఏంటండి మీరు మరి భయను రాత్రి బాగా పొద్దుపాయించి పడుకున్నలేండి ఆహా నైట్ డ్యూటీ చేసి వచ్చాడా ఉద్యోగం లేదు సద్యోగం లేదు అర్ధరాత్రి దాకా ఊరి మీద బాలాదు తిరిగి ఎవరిని వదిలిస్తున్నట్టు ఏంటి న్యూస్ ఎన్స్ ఇది ఇల్లు అనుకోనారా చేపల మార్కెట్ అనుకున్నారా పొద్దున ఎదవగోలా అరే రే రే అప్పుడు నిద్ర లేసే వెంటనా పైన ఎండ ఆ అట్ట చూస్తా వింటే ఎరిమకం ఆ గదిలో పరుపు దుప్పటా వేయి అబ్బాయికి నిద్ర తాగలేదు పడుకుంటాను నువ్వు పద నాన్న పడుకుంది నువ్వు తక్కువే ఆ ఫ్యాన్ ఇవే ఏనా నువ్వు మళ్ళీ నిద్రలేసేసరికి నేను షెడ్ లో ఉంటాను ఒక్క మాటి నిద్రపోనానా ఏంటది ఏం లేదు ఆ రియల్ ఎస్టేట్ కృష్ణమూర్తి గారి దగ్గర ఏదో గుమస్తా ఉద్యోగం గుమస్తా ఉద్యోగం వాడేంటి మెట్రికలేషన్ నేను గ్రాడ్యుయేట్ నేను వాడు చేతి కింద కాదురా ఫ్యాన్ కిందనే చెప్పారు ఏడ్చాడు పొద్దున నిద్ర చెడుకుంటుంది కాకుండా కుళ్ళు చోకులోటి నా కసే పడుకునే ఒరే ఒకేసారి టిఫిన్ చేసి పడుకోకూడదు అంటే ఇప్పుడు నేను పళ్ళు అబ్బే అక్కర్లేదు నానా పళ్ళు ఎప్పుడైనా చదువుకోవచ్చు నువ్వు పడుకోనా పడుకోద్దరు పోనండి ఎల్ల మంది మాట్లాడుతున్నాను వంట మాస్టర్గా ఇరవై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు మీరు చెప్తారే నాకు ఆవులు ఇస్తే ఆవాలెక్క పెడతాను ఫోన్ పెట్టండి పని ఉన్నాను ఇక్కడ మీ అబ్బాయి పిల్లల సంగతి నాకు వదిలేయండి మొన్నటకు మొన్న మీ అమ్మాయి పెళ్లికి నేను పెట్టిన భోజనం తిని మీ నాన్నగారు ఏమన్నారో తెలుసా ఒరే ఏళ్ళ మందా నువ్వు పెట్టిన పెళ్లి భోజనం నాకు చచ్చేదాకా గుర్తుంటురా అన్నారు జీడిపప్పు నాలుగు కేజీలండి బాదం పప్పు రెండు కేజీలండి మీరు భయపడకండి దెయ్యాలు గురువు దెయ్యాలని పేర్లు అన్నారు కదా ఈ టైంలో మా ఇంట్లో ముసుగు దేయ తిరుగుతుంటదే దాని పని నేను పడతాను మీరు అలానే తడ్ అబ్బ్ ఇంగ్లీష్ ఒకటి చెప్పు మని ఇంగ్లీష్ అయ్యో ఏంటండి వాడు అన్యాయంగా కొడుతున్నారు ఏంటంటే తన్నర్ పదకొండు గంటలకు నిద్ర లేచాడు పొర్లు తోంకొకొడొం తిండి గకబట్టాడు అందుకని కన్న కొడుకని చూడకుండా చేతులతో కొడతారు మరి చీపుతో కొట్టండి సబాష్ సీతా సీతా ఏంటి ొద్దున్నే కోర్టు జవాళ్ళ అరుస్తున్నావు ఎన్నిసార్లు చెప్పాను నా షాంపూ పేస్ట్ వాడద్దు ఏంటి నీ షాంపూ నీ పేస్టా నీ సొంత డబ్బుతో కన్నప్పుడు చెప్పు అది అమ్మ కష్టం నాకు హక్కుంది ఏంట్రా మీ గొడవ చూడమ్మా ఇది నా పేస్ట్ షాంపూ వాడుతుంది వాడితే తప్పే ఉందిరా పెళ్లి కావాల్సిన పిల్ల ఇంకే పెళ్లి కూడా చెయ్యి అప్పుడు దాని ముగ్గుడు వచ్చిన షేవింగ్ సెట్ కూడా వాడతాడు మిస్టర్ వెంకట్ ఇదిగో పేరు పెట్టి పిలవద్దని నీకు 1000 టైమ్స్ చెప్పాను బాధ్యతలు తెలియని వాళ్ళని బంధుత్వంతో పిలవనని నేను 2000 టైమ్స్ చెప్పాను హాయ్ కొట్టన పాపా మీ గొడవ రోజు ఉండేదే గాని ఒరేయ్ నాకు పనికి వెళ్ళే టైం అయింది కాస్త రేషన్ షాప్కి కి వెళ్ళి సరుకులు తెచ్చి పెట్టమ్మా ఎవరు నేనా ఒక చేత్తో కిరోసిన్ డబ్బా ఒక చేత్తో సంచి పట్టుకుని ఆ రేషన్ షాప్ క్యూలో నిలబడాలా అసలు నా ఫ్రెండ్స్ చూస్తే ఏమనుకుంటారు నా ప్రెస్టేజ్ ఏం కావాలి నా వల్ల కాదు దీన్ని పంపించు పాపం దాన్ని చూసుకోవడానికి సాయంత్రం పెళ్లి వాళ్ళు వస్తున్నారా అయితే ఇంకే ఆ వచ్చే వాళ్ళని డైరెక్ట్ గా రేషన్ షాప్ దగ్గరకు వచ్చి చూసుకోమను దీని అసలు అందం ఏంటో అప్పుడు తెలుస్తుంది మిస్టర్ వెంకట్ పవే ఫోర్ టూ హండ్రెడ్ రూపీస్ కొట్టు కొట్టను కన్న తండ్రి అనే గౌరవం నిలబెట్టుకోవాలంటే టూ హండ్రెడ్ రూపీస్ కొట్టు కన్న కొడుకు అనే గౌరవంతో చెప్తాను నువ్వు మగాడవైతే నీ స్వహస్తాలతో నువ్వు సంపాదించుకో ఈ సుహాస్తాలతోనే ఆ స్వహస్తాలతోనే ఈ రోజు నుంచి ఈ సుహాస్తాలతో సంపాదిస్తాను ఈ ఐడియా ఇచ్చినందుకు థ్యాంక్స్ థ్యాంక్స్ లెక్కలు కట్టుకునే చాలా కరెక్ట్ అనుమయ్య బట్లు ఇస్త్రీ చేసా రెడీ బాబు ఇక్కడే పెట్టానే అవును రంగేంటి బాబు బ్లూ జీన్స్ రెడ్ టీషర్ట్ பட்டும் ஒரே ஒரு நீ எப்ப கஸ்டமர் பட்டர்ற ஒரே నాకు చెల్లికి లైన్ క్లియర్ అయిందని హ్యాపీ ఇదిగో అడిచండ్రా సూపర్ అంటీరా ఈ ఏజ్ లో చూస్తుంటేనే మరి టీనేజ్ లో చూస్తే అద్దరింద్రా అంటీ గు వెళ్లికని అబా రా నాలుగు టీ తీసుకురా ఇదిగో నాలుగు టీ అదుగో ఆ గోడపెన్ను కూచి నడిచారు బేవర్స్ బ్యాచ్ ఆ లకి ఇస్తే కొత్త ఓపెన్ చెప్పు మన ముఖానికి పడుతుంద నాయరు వాళ్ళెలా డీల్ నేను చెప్తానుగా ఇది ఛాయ అమరులు చేసిన మాయా పాలసముద్రంలో పంచదార కలిపి కప్పులతో మా లిప్పులకు అందించిన చిరంజీవి నీకిదే నా కవిత మందారం

ఇదిగో నాయరు సమయానికి లేడీస్ వచ్చారు ఆ మంకీ బచ్చిన బాకీ అడగడానికి ఇదే కరెక్ట్ టైం అడిగే అడిగే అడిగేవంటావా కడిగేయ్ కడిగేస్తా ఇదిగో సార్లు లొట్టలు వేసుకుని టీల్ తాగడం కాదు పాత బాకీతో సహా మూడు వందల ఇరవై ఐదు రూపాయలు అయింది ముందు డబ్బులు కట్టండి విడి కరెక్ట్ గా టైం చూసుకుని బాణం వేశాడు ఈ నారిగాడు ఆడవాళ్ళు అడ్డుపెట్టి సెకండ్ ఇయర్ హాయ్ ఇదిగో బాకీ అడిగింది మిమ్మల్ని ఎలబడిందా నాకు మిమ్మల్నే ఆయన అడుగుతున్నాడు నిన్నుపించలేనా అత్ కదా అరా గట్టి పడమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఒరేయ్ వేణుగా నా దగ్గర వేరే రూపాయలు ఉంటుంది నీ దగ్గర చిల్లర ఉంటాను నాయరు గడ బాకి తీర్చారా ఎల్ మా మై క్రెడిట్ కార్డ్ ఓన్లీ మీరు మండే బ్యాంక్ హార్డే కదా రైట్ నువ్వు ఇచ్చారా ఏమైందిరా నా పర్సు ఇంటికే మళ్ళీ తీసుకొస్తా రై నువ్వు ఒక్కడో వెళ్తా వెళ్ళారా నేను వస్తాను ఆగరా బై గర్ల్స్

ఆ నవ్వు చూడరా మాధురి దీక్షిత్ నవ్వులా మేంట్రా హ్యాండ్ బ్యాగ్ లో చేపెట్టింది కొమ్మ పిస్టల్ గా తీస్తుందా నోర్మయ్యి రే పండు లాంటి పెదాలకి వెండి కోటింగ్ వేయటానికి సెల్ ఫోన్ ఏంట్రా హలో పోలీస్ కంట్రోల రూ అక్కల్ నేను రేఖని మాట్లాడుతున్నాను ఆ ఏం లేద నేను టెన్ కే బస్సులో నాపల్లి మీదుగా ట్రావెల్ చేస్తున్నాను ఆ ఇక్కడ నాలుగు రీఫ్ టీజర్స్ చాలా వల్గర్ గా మాట్లాడుతున్నారు అంకుల్ అవును చాలా న్యూసెస్ చేస్తున్నారు అవును అక్కల్ ఆ పోలీస్ కంట్రోల రూమ్ వైపే బస్ వస్తుంది మీరు అక్కడ ఉంటారు అక్క థ్యాంక్ యూ అంకుల్ బాయ్ వచ్చి వచ్చి న్యూసెస్కి వెళ్తున్నాను కనిపించారునా ఏంటి సంగతి మా అంకుల్ ఒక ఆయన టెన్ డేస్ బ్యాక్ చనిపోయారే ఈ రోజు మా ఆంటీకి పసుపు కుంకాలు తీస్తున్నారు వెళ్లి పలకరించి చూద్దామని బయలుదేరాను అరే మామా బస్ మిస్ రోయ్ బస్ మిస్ ఏంట్రా నీ బొంద అదేరా ఆ రోజు మళ్ళీ బస్సులో లో చేసి వెళ్ళిపోయింది మిస్ ఆ మిస్ రా ఆఫీస్ కొంచెం లేట్ గా వస్తానని బాస్ చెప్పు ఓకే ఈ క్యాసెట్ కూడా ఇచ్చేయ్ సరే ఓకే ఓకే థాంక్యూ బై బై హలో ఏవమ్మా సెల్ ఫోన్ సుందరి నిన్న మాకు జరిగిస్తే తప్పించుకోనావు ఇప్పుడు ఎక్కడికి వెళ్తావ్ ఇది మా సిటీ మా సెంటర్ మా డిస్టిక్ మా భారతదేశం ఇప్పుడు నువ్వు బచావ్ బచావ్ అని అరిచిన ఏమాత్రం ప్రయోజనం లేదు నేను ఇప్పుడే ఇక్కడ రేపు చేయగలం కానీ చేయం ఎందుకో తెలుసా ఆ ధైర్యం లేహ మా ప్రాక్టీసే లేదు మస్త రాదా అందరూ మాట్లాడటం పూర్తయిందే చూడ్డానికి డ్రీమ్ బాయ్స్ లే ఉన్నారు కానీ మాట్లాడే చాలా చీప్ గా ఉన్నాయి మరి లేకపోతే ఏంటి బస్ లో నన్ను ఆఫ్టర్ బాలీవుడ్ స్టార్స్ తో పోలిస్తారా పవర్ టేస్ట్ అదే కేత్ విన్స్లే జూలియా రాబర్ట్స్ లాంటి హాలీవుడ్ స్టార్స్ తో పోలిస్తే నేను ఎంత సంతోషపడేదాన్ని టూ బ్యాడ్ మీరు నచ్చినంతగా మీ కామెంట్స్ నాకు నచ్చలేదు మై గాడ్ నువ్వు ఇంత పాలిష్డ్ గా ఆలోచిస్తావని నేను అసలు ఊహించలేదు ఓకే పాస్ట్ ఇస్ పాస్ట్ ఈ క్షణం నుంచి వేర్ ఆల్ గుడ్ ఫ్రెండ్స్ ఆ అవును మిరి సెంటర్ లో నెంబర్ 47 లో మా అంకుల్ ఆంటీ ఉన్నారు ఈ రోజు వాళ్ళ షష్టి పూర్తి గ్రీటింగ్స్ చెప్పాలని వెళ్తున్నారు ఆ ఖాళీగా ఉంటే మీరు కూడా సరదాగా రావచ్చుగా నో ప్రాబ్లం మీ అంకుల్ ఆంటీ షష్టి పూర్తి అంటే మా అంకుల్ ఆంటీ సరే అవుతుంది లెక్క మేము కూడా వచ్చి మీతో పాటు గ్రీటింగ్స్ చెప్తాం ఓకే నేను ఒక్కదాన్ని అయితే పర్వాలేదు అందరం ఇలా ఒట్టి చేతులతో వెళ్తే బాగుంటుందా అబ్బే అసలు ఓ పని చేయండి ముందు మీరు వెళ్ళిపోండి ఓకే ఒక అడుగులో బొక్కేళ్ళతో మేము అక్కడ ఉంటాం ఓకే సారీ ఆంటీ ఈ పరిస్థితిలో ఎవరు మాత్రం ఏం చేయగలరు ఇలాంటి సమయంలోనే ధైర్యంగా ఉండాలి అప్పుడు అయిపోయిందా అవును మీరు వెళ్ళి చెప్పారండి

Oh, wish you happy first night, idea. <laughs> Hello. మొత్తం కోసం మనకి దెబ్బ మీద దెబ్బ కొట్టి ఎక్కడికి పారిపోతుంది దీని వదిలేదు లేదు అది మనకి ఎక్కడ కనిపించింది ఫస్ట్ ఎలా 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 సెల్ ఫోన్ పోలీస్ కంట్రోల్ రూమ్ షష్టి పూర్తి ఆంటీ ఆడదాని వయ్యుండి మా చేత వీడియో గేమ్స్ నడిస్తాను మొగాళ్ళంటే బొత్తిగా భయం లేదా నీకు లేడీస్ బస్కి లేడీస్ హలో బాయ్

అమ్మాయి మీద చెయ్యి వేశాడని ముఖన్ని లాక్కొచ్చి చెప్పేసి ప్రమోషన్ వచ్చింది సార్ చేసి మమ్మల్ని చెయ్యాలి సార్ మీకు దానం పెడతాం మరో బస్సు ఎందుకు ఎక్కారో చెప్పండి అమ్మ చావు బతుకల్ల హాస్పిటల్ ఉంది సార్ సారా అక్కడికెళ్ళే కాంగ్రెట్లో లేడీస్ బస్సు ఎక్కేసాం సార్ ఏ హాస్పిటల్లో ఉష్మాజ హాస్పిటల్ లే బాగా ఆలోచించి చెప్పండి

నన్న కొండ లక్కెట్ తెత్తులో నేను వాడిన బెల్ట్ తీసుకోరా సార్ మమ్మల్ని ప్రాణాలు సార్ బై డాడ్ ఈ టైం లో వచ్చావ్ మీ కొలీగ్స్ కి పంచడానికి వెడ్డింగ్ కార్డ్స్ కావాలన్నారుగా ఇవ్వండి సరిపోతాయా రేయ్ మీరేంట్ర ఇక్కడ ఉన్నారు వితి విలన్ లాగా వెర్రిగా వెకరించి రేయ్ వెళ్ళలే తెలుసా తెలుసా సార్ వాసు మేము కాలేజ్ లో క్లాస్ మేట్స్ బెంచ్ కూడా డాడీ ఏం జరిగింది వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు వాళ్ళు రాలా మా వాళ్లే ఇచ్చుకొచ్చారు లేడీస్ స్పెషల్ బస్ లో అమ్మాయిలు ఏడిపిస్తూ దొరికిపోయారు ఏ డిఎడ్స్ అమ్మాయిలు ఏడిపిస్తున్నా యారా మీ బేవర్స్ పని ఇంకా మానుకోలేదా చే డాడీ ఏదో టైం బ్యాడే అలా బిహేవ్ చేసి ఉంటారు వాళ్ళ తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను వదిలేయండి పైగా వీళ్ళు రేపు నా పెళ్ళికి రావాల్సిన వాళ్ళు కూడా ఓకే రిపబ్లిక్ డే కి ఖైదీ వదిలిపెట్టినట్లు మా అబ్బాయి వివాహ మిమ్మల్ని వదిలేస్తున్నాను మళ్ళీ ఇంకోసారి అమ్మాయిలు నడిపిస్తూ బారు అలాగే నా పెళ్లికి రాకుండా నమస్తే అరే ఫోర్ ట్వంటీ మీరు పెళ్లి కోస్తారనుకోలేదే అంకుల్ మీ అబ్బాయి మా క్లోజ్ ఫ్రెండ్ అది తెక్కువలో మీరు మరి మా క్లోజ్ అయ్యారు అలాగని కేడీ వేషాలు అనుకో నిజంగా క్లోజ్ అయిపోతారు తెలుసు అంకుల్ చూడండి అక్కడ అమ్మాయిలు ఉన్నారు బుద్ధిగా బుద్ధి జాగ్రత్తగా

అయినా అడుగుతున్నాగా అయ్యో అయిపోవరా డైరెక్ట్ గా టేపు లో మన ఫీచర్ ప్రింట్ అయిపోయింది ఆ క్యాసెట్ సీయ చూశాడంటే మన బతుకు ఒంగోలు వచ్చాడు రవి అబ్బా ఇన్నాళ్ళు ఎన్ని ఏదో వేషాలు వేసినా ఇండియన్ పిల్లల కోర్టుకి దొరకకుండా వేసాం మే పర్వాలేదురా అక్కడ ఉన్న ఆంటీలు ఆడపిల్లల కాళ్ళు చేతులతో సరిపెట్టుకున్నాం మీరే ఏకంగా పెళ్లి కూతురు పట్ల మార్చుకుంటూనే చూస్తారు అయిపోయారు రే అయిపోయారు వాడిలో మెయిన్ పార్ట్ కట్ అయ్యాబాయ్ అప్పటికి ఇలా ఫుడ్ కార్డ్ చెప్తూనే ఉందా పెళ్లి కూతురు రా అని అబ్బా అయినా ఆడ కూతురే కానీ ముప్పై నాలుగు ఏమా ఈ సామాన్లు అన్ని వచ్చాయిగా వచ్చినట్టే నాన్న ఇవన్నీ సర్దడం మన ముగ్గురు వల్ల ఏమవుతుందమ్మా కనీసం నలుగురు మనుషులైనా కావాలండి కింగుతో మా మది ఎదులను దుత్తిలు చేయుచున్నయ్యదే Thank, you. Very, very bad boys. Thank, you very, very much. Too.

వీణ్ మీ మీద సూపర్వైజర్ అపాయింట్ చేస్తున్నారు చూడ్డానికి అలా ఉన్నాడు గానీ చేతిలో క్యాసెట్ పెడితే చక్రం తిప్పి చిన్న కృష్ణులా ఉంటాడు ఏ మీకు నచ్చలేదా ఏమండి ఒకసారి ఎలా రండి ఏంటే టీనేజ్ లో ఉన్నప్పుడు నేను ఎలా ఉండేదాన్ని నన్ను నేడిపించారని చెప్పానుగా వాళ్ళే